అరకు పార్లమెంట్ బిజెపి అభ్యర్థి కొత్తపల్లి గీతపై నిరసన సెగ. వివరాల్లోకి వెళితే అరకు పార్లమెంట్ పరిధిలో 7 నియోజకవర్గాలున్నాయి. 7 నియోజకవర్గాల్లో గిరిజనులే అధిక శాతం ఉన్నారు. అరకు పార్లమెంటరీ స్థానానికి గిరిజన అభ్యర్థినిగా బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా కొత్తపల్లి గీతను నియమించగా, గతంలో ఈమె వైఎస్ఆర్ పార్టీ తరపున ఎంపీగా 2014లో పోటీ చేసి గెలుపొందారు. అప్పుడు గెలుపొందినప్పటి నుంచి కనీసం పార్లమెంటరీ స్థానంలో ఉన్న 7 నియోజకవర్గాల్లో ఎక్కడా ఎటువంటి అభివృద్ధి పనులకు నోచుకోపోవడంతో, కనీసం ఆ గిరిజన ప్రాంతాల వైపు కూడా ఆమె ముఖం చూపించకపోవడంతో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. గిరిజన గ్రామాల్లో ప్రజలు, గిరిజన సంఘ నాయకులు బీజేపీ అధిష్టానం కొత్తపల్లి గీతను అభ్యర్థిగా ప్రకటించడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఎంపీ అభ్యర్థిగా ఉన్న కొత్తపల్లి గీత గతంలో చేసిందేమీ లేదని, నేడు అటువంటి అభ్యర్థినికి ఎలా కేంద్ర ప్రభుత్వం టికెట్ ఖరారు చేసిందని, గీత గిరిజన మహిళ కాదని అధిష్టానం ఇకనైనా సముచిత నిర్ణయం తీసుకుని ఆమెకు బదులుగా వేరే ఎవరినైనా అభ్యర్థిగా ప్రకటిస్తే తప్పనిసరిగా ఓటు వేసి గెలిపిస్తామని స్థానిక నాయకులు అంటున్నారు. కొత్తపల్లి గీతకే అధిష్టానం టికెట్ ఖరారు చేసి ప్రకటిస్తే మాత్రం ఓట్లు వేయడానికి తాము సిద్ధంగా లేమని స్పష్టం చేస్తున్నారు.
నా పేరు సుబ్బారావు, మాది చిన్నగుర కాలనీ. అంటే మాకు ఎందుకంటే అందుబాటులో ఉండే నాయకులు, తెలిసిన వ్యక్తులు కావాలి. ఎందుకంటే వాళ్ళు మాకు ఏదైనా అందుబాటులో ఉండి ఏదైనా మాకు మంచి మా గిరిజన గ్రామాలకి కావాల్సిన సహకారాలు అందించే వ్యక్తులే మాకు కావాలని మేము కోరుకుంటున్నాం. మా గ్రామం తరఫు అభ్యర్థి ముందు ఉండేది, కానీ అంతవరకు మా ఊరు ఎక్కడ ఉందో ఆవిడకి తెలియదు. ఆవిడ ఇప్పుడు కొత్తపల్లి గీత ముందు ఎంపీగా ఉండేది, కానీ మా చిన్నగొర కాలనీ అది ఎక్కడ ఉందో ఆవిడ ఇప్పుడు వరకు మా ఊరికి రాలేదు, మా గ్రామానికి రాలేదు. కాబట్టి మేము మాకు తెలిసిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తరపున మేము సపోర్ట్ చేస్తాం. వాళ్ళకి
నా పేరు లక్ష్మణరావు, డాక్టర్ నేను. కాకపోతే ఈ ఏరియాలో మాకు ఎంపీ ఏటి చేయలేదు. కొత్తపల్లి గేదె వచ్చి మాకు ఏటి చేయలేదు. మా గిరిజన ప్రాంతాలకు ఎవరికి సౌకర్యం చేయలేదు. మా గిరిజన పాటు నేను ఉంటాను, గిరిపుత్రుడు నేను. మాతో పాటు వాళ్ళ కష్టసుఖాలు నేను చూసుకుంటాను. ఎవరు మాకు హెల్ప్ చేయలేదు, ఎవరు చేయలేదు. గిరిపుత్రులు నేను వారసుడు, నేను గిరిపుత్రులు ఆదుకుంటాడు, ఇది చేస్తాను. ఏంటాడు అవును కాదా? గిరిపుత్ర వారసుడు నేను.
ఇటు చూడు సార్.
అది చేస్తుంది ఏంటంటే గిరిపుత్రులు మొత్తం కొత్తపల్లి గీత మాకు ఎవరు తెలియదు. తెలుసా?
తెలియదు.
తెలీదు. తెలుసు తెలీదా? ఎవరికి తెలియదు.
మాకు ఇంతవరకు
ఇంతవరకు ఎక్కడ రాలేదు. వచ్చిందా
ఊర్లో కూడా రాలేదు, ఊర్లో కూడా రాలేదు.
గీత ఎవరు మాకు తెలియదు. మాకు నమ్ముకున్న నాయకుడు మాకు కావాలి. వాళ్ళు కరెక్ట్ నిక్కచ్చారు ఎస్టీ వాడు గిరిజన పుత్రుడు మాకు కావాలి.
అంతే
లేకపోతే ఊరు నేను ఓడిస్తాం లేదా? ఓడిస్తాం లేదు మామ, ఓడేస్తాము, ఓడేస్తాము.
అంతే, కరెక్ట్ చెప్పండి. మరి అంతే కదా మరి ఓడింది.
ఏ దొంగ చాటు పెట్టుకొని ఇలా బతుకు తెలగవద్దు మాకు. గిరిపుత్రులు మాకు కావాలి. గీత మాకు తెలుసా? చెల్లికి తెలుసా?
ఇప్పుడు కనీసం ఊర్లోకి ఇలాంటి పల్లెటూరులో కూడా రావట్లేదు, రాలేదు.
గిరిపుత్ర ఎవరు మాకు తెలుసా? గీత ఎవరు మాకు తెలుసా?
తెలియదు తెలియదు అన్న.
నిక్కచ్చాను మన నాయకుడు కావాలి.
అంతే లేదండి,
ఎస్టీ
ఆ గీత ఎవరు?
మాకేంటి లేదు, ఏటి తెలియలేదు మాకు.
ఇది కనీసం ఊరికి ఇలాగున్నదని ఏదో వచ్చిందా?
కానీ మా పల్లెటూర్లు కూడా రావట్లేదు,
కనీసం పల్లెటూరే వచ్చిందా? మాకు ఎవరు ఇది చేస్తే వాళ్ళకే ఇది చూస్తాం, అంతేగాని మాకు తల్లున్నారా తండ్రి ఉన్నారా చెప్పండి? ఎవరు లేరు. తొక్కు చేట్ల ఒక ఇది కరపులైన ఒక ఇదిలో పక్కకు పడేస్తాము. అంతకంటే ఈయన చేస్తే ఎవరు చూస్తారు సార్ చెప్పండి? మీలైనా
కానీ అసలు ఎన్నికలు వస్తే వస్తారు, లేకపోతే లేరు రారు.
ఏదైనా అవసరం వస్తే వస్తారు, వాళ్ళు పట్టుకొని అమ్మా ఇదా అని అడుగుతారు.
అంత మించి
కనీసం మా ఊరు ఇక్కడ ఉన్నదా ఎక్కడున్నదని ఎవరు వచ్చినారా?
మాకేయండి అని
అయితే మీకు గీత గారు తెలియదా?
మాకు తెలియదండి, తెలియదు.
మాకు లేదండి, మా ఊరికి రావట్లేదు,
ఇప్పుడు మాకు వస్తే కదా తెలుస్తుంది.
కనీసం మా పల్లెటూరికి రావట్లేదు
పల్లెటూరు మా ఊరు ఎక్కడున్నదో మా వాడు ఎక్కడున్నదో అని కనీసం ఎక్కడున్నదో అని చెప్తారు సారు.
అనేది మాకు ఎలాంటిది మాకు తెలియదు. గెలిచి మాకు
తెలిసారు, మాకు తెలియకే కదా.
ఊర్లోకి రాలేదండి.
ఊర్లోనికైతే ఒక్కసారి రాలేదు.
పల్లెటూర్లు ఎలాగున్నాయో ఏంటి పరిస్థితులు అని వచ్చి పోయినా బాగుండు, వచ్చింది అన్నానికైనా బాగుంటుంది.
ఆ వాడు ఎక్కడున్నదో ఆ అమ్మ ఎక్కడున్నది రాని కనీసం ఇలాగున్నారా ఇది చేస్తున్నారా లేదని ఏ రోజున ఒకసారైనా వచ్చిందా చెప్పు.
రావట్లేదు ఆ అమ్మ. పోనీ ఒకసారి వచ్చి వెళ్ళా, పోనీ వచ్చారు అన్నానికైనా ఉంటుంది, అసలు రావట్లేదు.
వచ్చినందుకనే అవకాశమని చెప్పుకుంటాము. మాకు ఎవరు ఇది చేస్తే వాళ్ళకే ఇది చేస్తాం అంతే సరే.
రాని వాళ్ళకి వచ్చారంటమ్మా.
ఇక్కడ నుంచి నాకు సెలవు.
నా పేరు మండల గిరిధర్రావు, ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ జేఏసీ శాఖ కన్వీనర్. అండ్ ఈ కేంద్ర ప్రభుత్వం అరకు పార్లమెంటుకు సంబంధించి కొత్తపల్లి గీత గారికి ఎంపీ సీటు కేటాయించారు. ఇదివరకు ఆమె ఎన్నిసార్లు గెలిచినా సరే గిరిజన ప్రాంతాలు ఎక్కడున్నాయి అని కనీసం మారుమూల ప్రాంతాలకు వచ్చి చూసిన దాఖలు లేవు. ఎక్కడ కూడా అభివృద్ధి చేసినట్టు దాఖలు కూడా లేవు.
ఎన్నిసార్లు కూడా గిరిజన గ్రామాలు ఇంకా గిరిజన గ్రామాలు బాగా మారుమూల గ్రామాలుగా ఉండిపోయినాయి తప్ప ఆమె అభివృద్ధి అనేది ఏమీ చేయలేదు. ఇదివరకు వైసీపీ ప్రభుత్వంలో గెలిచినా సరే అటు అరకు, పాడేరు, రంపచోడవరం, ఇటు శ్రీకాకుళం, గుమ్మడికాయ ఈ ఏరియా ఎప్పుడు కూడా ఆమె రాలేదు. మా గ్రామాలు బాగా కుంటుపడి ఉన్నాయి. 2019 to 24 వరకు కూడా ఆమె ముఖం ఎక్కడుందో ఎవరికి తెలియదు. జనజాగృతి పార్టీ పెట్టి కూడా ఆమె ఎన్నో లక్షలు సభ్యత్వం వచ్చిందని తెలిసి బోగస్గా చేయించింది ఆమె. కానీ కనీసం ఆమె పోటీ చేసినప్పుడు 1500 ఓట్లు కూడా ఆమెకి రాలేదు. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఆమెను బీజేపీ తరపున అరకు పార్లమెంటుకు సంబంధించి ఎంపీ క్యాండిడేట్గా ముందుకొస్తుంటే ఆమెకి ఎలా గెలిపించాలి, ఎందుకు గెలిపించాలి? భారతీయ జనతా పార్టీ అనేది మాకు చాలా అభిమానమే. చాలా మోడీ గారు చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, ఆయన ముఖం చూడాలి. అంతేగాని కొత్తపల్లి గీత గారికి సంబంధించి మేము అనేది ఓట్లు వేయము. నా పేరు మండల గిరిధర్రావు. కానీ ఆమెకే గనక ఒక టికెట్ ఇచ్చి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయదలుచుకుంటే అరకు పార్లమెంటుకు సంబంధించి ఎన్ని గ్రామాలు ఉన్నాయో, ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండలాలకు వెళ్ళి కూడా మా గిరిజనుల తరపున మేమంతా ఆమెకు వ్యతిరేకించి మరీ మరీ చెప్తున్నాము, ఓట్లు వేయము, ఓట్లు వేయము, ఓట్లు వేయము. పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నాము, ఓడించి తీరుతామని ఇందు మూలముగా పత్రికా సోదరులందరికీ కూడా తెలియపరుస్తున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.